ఖాద్రి క్షేత్ర బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం సభ్యులు మరియు అర్చక సమైక్య, పౌరోహిత సమైక్య అందరము కూడా ఇక్కడ సభ చేశాం. ఎందుకనగా మంత్రాలయం దగ్గర గల ఉయ్యుకుందు అనే గ్రామం దగ్గర వీరన్న స్వామి దేవస్థానం, అంటే అది కూడా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం. ఆ దేవస్థానంలో అర్చకులు పూజన్న స్వామి, అతడు చాలా బాధలు పడి చనిపోవడానికి పది మందిలో బ్రాహ్మడుగా చనిపోతే ఏమవుతానో అని చెప్పుకోలేక ఒక ప్రా ఒక నోటు రాసి స్వతహాగా ఆత్మహత్య చేసుకున్నాడు. దైవం దగ్గరే పూజ చేసి భగవంతుని దగ్గరే రా రాణించుకునేవాడు ఈ మానవుని దగ్గర రాణించుకోలేకపోతున్నాడు. ఎందుకంటే మానవులు మూర్ఖత్వంతో తయారైపోతున్నారు. పూజారి బాగున్నారంటే ఇతనికి దండిగా వస్తుంది, అతనికేమిలే అనుకుంటున్నారు. కానీ ఇతడు చేసే శ్రమ ఎంత ఉంది, దేవాలయంలో అర్చకత్వం ఎంత ఉంది, పౌరోహిత్యం ఎంత ఉంది, ఎన్ని బాధలు పడాలా, ఇవన్నీ తెలుసుకోలే. వాని మీద ఈర్ష్య, వాడు బాగున్నాడు అంటే. కానీ ఈ పౌరోహితుడు అర్చకుడు మాత్రము లోకా సమస్త సుఖినో భవంతు, ఎందుకంటే మీరందరూ బాగా ఉంటే మా దేవుడు బాగుంటాడు, దేవుడు బాగుంటే మేము బాగుంటాం అర్చకులు. ఎందుకంటే పది దేవాలయం బాగుందనుకోండి, పది మంది భక్తులు వస్తారు. పది మంది భక్తులు వస్తే పది రూపాయలు వస్తే వాని యొక్క భుక్తి జరుగుతుంది. దానికోసమే పూజారి దేవాలయంలో విశేషంగా అలంకారాలు, విశేషంగా అభిషేకాలు, మానవులందరినీ ఆకర్షణ చేసేటట్టుగా అన్నీ చేస్తాడు. కానీ ఇటువంటి వారి మీద ఈర్ష, కక్ష ఏమంటే అతని నుంచి డబ్బు రాలేదనో, లేదంటే అతను బాగుపడుతున్నాడనో ఏదో ఒక విధి విధానంతో వాడిని నొప్పి పెట్టడము చాలా బాధాకరం. ఈ రోజున అతను పూజన్న స్వామిని అతని వ్యక్తి అకస్మాత్తుగా తట్టుకోలేక, భార్య కూడా చెప్పుకోలేకనో ఏమి చేయలేకనో, అతను కనీసం అంటే భార్య కన్నా చెప్పినా పది మంది సంఘానికి తెలియజేసేది, ఎవరికీ చెప్పుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రోజున వాళ్ళ కుటుంబం అంతా వీధి పాలైంది. ఒక బ్రాహ్మడు ఏం చేస్తాడు? ఒక దేవాలయంలో పూజారత్నం చేస్తాడు, ఒక దేవాలయం దగ్గర ఉంటాడు, నైవేద్యం చేసి పెడతాడు. అంతేగాని అడకదినలంటే ఏ పని కాదు కదా. ఈ రోజున వాళ్ళ కుటుంబం అంతా కూడా వీధిలో పడిపోయే పరిస్థితి వచ్చేసింది. కావున తక్షణమే ఈ యొక్క అధికారులందరూ కూడా అందరిపైన మాది మాది ఉంది అనే ఆడంబరాలు చూపించకుండా, మరియు కూడా అతనికి పోస్టు ఉంటాయి, ఈ ఊరు కానీ అందరికీ కానీ పోస్టులు ఉంటాయి. కానీ మన సమైక్య సేవా సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ అర్చకత్వం పౌరోహిత సంఘం అందరి తరపున కూడా మేము ఖండిస్తున్నాము. ఈ రోజున అతనికి జరిగిండేది ఇంకోరు కూడా జరుగుతుంది. కావున అందరూ కూడా ఏకాభావంగా ఉండి అందరము కూడా బ్రాహ్మణానాం అందరము ఏకత్వంగా ఉంటాం మేమందరము. కానీ ఈ కొంతమంది వల్ల అనేకత్వం వల్ల ఇబ్బందులు పాలవుతున్నాము. దయ ఉంచి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా బ్రాహ్మణులకు ఒక ఏదైనా కానీ ఒక ధర్మము ఇదిలో ఉన్నాము కాబట్టి బ్రాహ్మణులకు సహాయ సహకారాలు అందిస్తారని ప్రభుత్వం తరపున మేమందరము కూడా ఈ క్షేత్రం తరపున కోరుకుంటున్నాము. మరియు తక్షణమే ఆ బ్రాహ్మణ కుటుంబం ఇప్పుడే వీధిలో పడకనే వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ఆ దేవాలయంలోనే ఎక్కడన్నా ఒక చిన్న చిన్నగా ఒక ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ యొక్క క్షేత్రం తరపున, లక్ష్మీ నరసింహస్వామి యొక్క క్షేత్రం తరపున మేమందరము కూడా వేడుకుంటున్నాము, ప్రాధేయపడుతున్నాం. ఎందుకంటే బ్రాహ్మణుడు ప్రాధేయపడడం కాదు, వీలు లేక మేమందరికీ కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వం గుర్తు పెట్టుకొని ఈ పని చేస్తుందని, ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని వాళ్లకు అందరము కూడా పదే పదే చెప్తున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు. బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత.
చెప్పేది ఏంటంటే మా బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య జిల్లా అంతా విస్తారమై ఉంది కనుక బ్రాహ్మణులు ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే లోకల్ బ్రాహ్మణ సంఘాలకి తెలియజేస్తే దీని మీద ఉధృతంగా చర్య తీసుకుంటాము. ఇప్పుడు ఆ ఊరుకొండ సంబంధించిన ఆలయ అధికారులు మాత్రం కానీ తోటి బ్రాహ్మణులు కానీ ఆయనకి ఇబ్బంది పెట్టిన ప్రతి వాళ్ళని యాక్షన్ తీసుకోకుండా వదలమని చెప్తూ మా సంఘం తరఫున అర్చకులకి, పురోహితులకి, మహిళలకి, యువజనాలకి, బ్రాహ్మణులందరికీ సపరేట్ సపరేట్ సంఘాలు పెట్టాము. దయచేసి ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇక్కడ రాష్ట్ర కార్యదర్శిగా నేనున్నాను, మా వైస్ ప్రెసిడెంట్గా నరసింహమూర్తి గారు ఉన్నారు, లోకంగా పాపశాస్త్రి గారు ఉన్నారు, హరి గారు ఉన్నారు, ఇక పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. కనుక ఈ అర్చక సంఘాన్ని పూజారి గారు మన కుమారస్వామి గారు ఉన్నారు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఏ సమస్య ఇచ్చినా కూడా మాకు తెలియజేస్తే మేము దీని మీద చక్కటి పరిష్కారం ఇవ్వగలని సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.